హాయ్ అండి మీ అందరికీ, ఎలాగున్నారు, బాగున్నారా? రేపు ఉదయం అయితే మా తమ్ముడు పెళ్ళి, అందుకని చెప్పేసి గోరింటాకాయ కోసుకొచ్చుకున్నాం. ఇంకా అదేవిధంగా మా చిన్నమ్మ శారీస్ కూడా పెట్టింది మాకైతే ఆడపిల్లలకి. ఏది చేతుంది అదిగోండి మా అక్కయ్య శారీ చూపి. ఇది వచ్చేసి మా అక్కయ్యదండి. ఈ పిల్లకి ఏంటంటే ఎక్కువ వైట్ మీద ఉంటుంది, ఏదైనా చర్చికి వెళ్ళేటప్పుడు అవి కట్టుకోవడానికి. బ్లౌజ్ వచ్చేమి ఇది ఇలా వచ్చింది, శారీ మొత్తం ఇంకెలాగ వచ్చింది, చాలా బాగుంది ఇది కూడా. మా ఇంట్లో వాళ్ళందరూ ఆడపిల్లలు అందరూ తీసుకొచ్చారు కదా.
నువ్వేం తీసుకున్నావు అసలు? మా వాళ్ళు ఒంట్లోకి వచ్చి అంటారు
ఇది చూపి
బాగుంది.
నాది కూడా ఎలాగుందో మా అక్కయ్య చూపి. ఇప్పుడేముందండి, తెల్లారితే పెళ్ళి అడవుడి ఎంత మామూలుగా ఉండదు. నేనైతే తీసుకున్నా. ఇది చూడంగానే మా అక్కయ్యలు మా చిన్నమ్మలు అందరు నీకు బాగుంది ఇది తీసుకో అని చెప్పారు. కానీ మెత్తటి చీరలో పింక్ కలర్ లేదని చెప్పి ఇది తీసుకున్నాను. మొత్తం పెట్టు. అదెవరు చీర?
పట్టు చీర.
అదెవరు అక్క?
అంజలి.
ఆహా, పెళ్లి కూతురు లక్క ఇదండి, పెళ్లి కొడుకు లక్క ఇది. శారీ బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది. నా మరి పొట్టోడు లేకుతాడేమో, వెళ్దాం కదా పక్కన. రేపు పొద్దున్న గోంగూర కోయటానికి వచ్చేటప్పుడు నన్ను కూడా వీలు. బ్లౌజ్ పిల్లల బట్టలు అవి.
నీయేనా? రోహాస్.
పెళ్ళింటి దగ్గర అయితే మా చిన్నమ్మ అయితే ఇంకా ఆడపిల్లలందరికీ ఇంక పెట్టుబడి శారీస్ అయితే తీసుకొచ్చేసి అక్కకి నాకైతే పెట్టేసింది కదా. పెళ్లి కూతురు వాళ్ళ ఇల్లు కూడా దగ్గరేనండి. ఇంకా పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళేసి ఇంకా ఉదయం తెల్లవారితే పెళ్ళి కదా, విడిపూలు అనేది తీసుకొచ్చారు. ఇంకా పూలు కూడా మాల కడతా ఉన్నాము మా పెద్దమ్మ నేనైతే. ఇంకా పూలు మొత్తం అయితే ఇంకా ఆ మాట ఈ మాట చెప్పేసుకుంటూ ఇంకా పూలు అయితే కట్టేసుకుంటా ఉన్నాము. ప్రిన్స్ అయితే నా పక్కనే ఉండిద్దండి. ఇంకా బావ దగ్గర వదిలిపెట్టి వెళ్దామంటే ఇంకెక్కడ ఇంకా అసలు పక్కకు కూడా వెళ్ళలేదు. ఇంకా పక్కనే కూర్చోబెట్టేసుకొని ఇంకా అక్కయ్య వీడియో తీస్తుంది, మేమందరం కలిసి అయితే ఇంకా ఆ మాట ఈ మాట మాట్లాడేసుకుంటూ ఇంకా అదిగోండి ఇంకా ఆ విధంగా అయితే పూలు మొత్తం అయితే కట్టేసుకుంటూ ఉన్నాను. తెల్లవారితే పెళ్ళి, వాతావరణం అంతా చాలా అనుకూలంగా ఉంటే బాగుండని చెప్పేసి అనుకుంటా ఉన్నాము. ఎలాగుండిద్దో ఏమో. మొత్తానికి వచ్చేసి మన గుండబ్బాయి చూడండి, వాళ్ళ పెద్దమ్మ అయితే తల్లో పెట్టడానికి పూలు ఇంటికి లేవు అని చెప్పేసి ఇంకా చెవు దగ్గర అయితే పెట్టేసింది. ఇంకా అలా ఫన్నీగా అయితే ఇంకా చాలా సుహాస్ బాబు అయితే నిద్రకు వచ్చేసి ఇంకా అలా కూర్చొని ఇంక ఏడుస్తూ ఉన్నాడు. త్వర త్వరగా అయితే పూలు మొత్తం మాల కట్టేసిన తర్వాత ఇంకా అమ్మోళ్ళ ఇంటి దగ్గర అయితే అబ్బాయిని నిద్రపుచ్చేసి ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా పొద్దుగూకేసింది, ఇంకా 6 అవుతుంది. అక్క కానీ అక్క మనం అయితే గోరింటకు కోసుకొని రావాలి, పొద్దుగూకితే ఒక్కొక్కళ్ళు అయితే కాయలు కానీ ఏమి కొయ్యనీరు, మరి గోరింటాకు కోనిస్తారా కొయ్యనీరా అనుకున్నాము, కోసుకోమని చెప్పేశారు. పూలు అయితే సగం కట్టేసి ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా ఆ బాబునైతే నిద్రపుచ్చేసాను. ఇక్కడేమో పిల్లలందరం కలిసి మేమేమో గోరింటాకు కోసుకుంటా ఉన్నాము. ఇంకా ఒక క్లిప్ వీడియో తీసుకుందన్నా కానీ పిల్లలండి చుట్టూ అసలుకి పెళ్ళంటేనే పిల్లల సందడి, అసలుకి గోరింటాకు కోసం అసలుకి బెల్లం చుట్టూ ఏగలే విధంగా అసలు గోరింటాకు చుట్టూ చూడండి పిల్లలే పిల్లలు. ఇంకా మన యూట్యూబ్కు ఏంటంటే పిల్లలు ఎక్కువ చూపించేసినా కానీ యూట్యూబ్ అన్న అసలుకి ఉంచట్లేదు. ఇంకా ఆ విధంగా మేమైతే పిల్లలు రాకుండా ఎంత కష్టపడి తెస్తా ఉన్నానో అయినా కానీ వస్తానే ఉంటారు, పిల్లలు ఏముంది అందుకని చెప్పేసి ఇంకా అక్క నేనైతే ఇంకా కోస్తానే ఉన్నాము. ఇంకా గోరింటాకు సాలదు, ఇంకా పొద్దుగూకింది అమ్మ. పిల్లలతో గోరింటాకు ఎంత కోసినా కానీ ఇంకా అసలుకి వగదెగనే వగదెగట్లేదు. ఇంకా చెట్టు కల్లా పెద్దమ్మ అంది, అమ్మ మీరు కోసినా కానీ పిల్లలతో గోల గోలగా మీకు అసలు కోయిని కూడా కోయట్లేదు, ఊరకు నవ్వుతున్నారు అని చెప్పేసింది. ఇంకా పెద్దమ్మ అయితే మండలు మండలు కోసిస్తే ఇంకా ఇంటికైతే తీసుకెళ్ళి నిదానంగా కూర్చొని కోసుకుందాంలే అని చెప్పేసి ఇంకా కొమ్మలు కొమ్మలు అయితే తీసుకొని వచ్చాము. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత మా తమ్ముడికి మా మరదలకి నలుగు, ముందైతే తమ్ముడికి నలుగు పెట్టేసిన తర్వాత మా మరదలకు కూడా పెట్టేస్తుంది మా పెద్దమ్మ అయితే నలుగు పెడుతుంది. ఫస్ట్ అయితే ఇంకా ఇద్దరు మగ పిల్లలకు నువ్వు రాయి పసుపు మీ తమ్ముడికి ఫస్ట్ నువ్వే నలుగు పెట్టన్నారు. అమ్మ ఎవరైతే ఏమైందిలే పెద్ద ఆవిడ, ఇంకా పెద్దమ్మ ఉంది కదా మా ఇల్లులో, మా పెద్దమ్మ మేమేనండి పసుపు పోయి ఇంకా అని చెప్తే ఇంకా మా పెద్దమ్మ ఏం పసుపు పూసింది, ఇంకా అక్క ఏమో నలిగేస్తూ ఉంది. ఇంకా తర్వాత నేనేమో సాంగ్స్ పాడుతూ ఉన్నాను. సాంగ్ పాడమంటే ఇంకా ఫోన్లో 2 పాటలు పెట్టాను, కళ్యాణమే వైభోగం అని చెప్పేసి. ఇంకా నేను కూడా అయితే పాట అయితే పాడేసాను. ఇంకా ఆ విధంగా ఇంక అందరూ అయితే నలుగు పెడుతూ ఉన్నారు. మా పెదనాన్న కూడా వచ్చాడు. ఇంకా అందరం ఆడవాళ్ళు ఏం బాగుండిద్దిలే అని చెప్పేసి మా పెదనాన్న చేత కూడా నలుగు పెట్టిస్తుంటే మా పెద్దమ్మ ఏం చేసింది, పసుపు అచ్చింతలు రెండు ఒకసాటే కలిపింది. మా పెదనాన్నేమో అచ్చింతలు పట్టుకోకుండా అంటే పెళ్ళి కొడుకు రాస్తారు కదా పసుపు, ఆ పసుపు తీసుకొని ఎటు చూస్తా ఉంటాడు. ఎవరు ఇది కలిపింది, అచ్చింతలు కలపటం కూడా చేదు కదా అని చెప్పేసి ఇంకా అరుస్తూ ఉన్నారు మా పెదనాన్న అయితే. మళ్ళీ పొడి బియ్యం తీసుకొచ్చి మళ్ళీ బియ్యం అయితే కలిపేశారు. ఇంకెట్టా పిల్లకు కూడా పెట్టాలి కదా నలుగు అని చెప్పేసి నేను పెట్టబోయేలకే మా కూతుర్లు అయితే నలుగు నేను కూడా పెడదామని లోపు అయితే పెట్టాను. కానీ మా అక్కల కూతుర్లు అయితే ఇంక వీడియో అయితే ఇంక ఆపేసి తీశారు. ఇంకేమైందిలే అని చెప్పేసి ఇంకా మా తమ్ముడికి ఫస్ట్ అబ్బాయి పుట్టాలి, తర్వాత ఇద్దరు అమ్మాయిలు పుట్టాలి అని చెప్పేసి అన్నాను.
ఇంకా సరేలమ్మా మీ అబ్బాయిలకి ఇస్తారని ఇంకా అని చెప్పేసి ఇంక చాలా ఫన్నీగా జరిగింది. ఇంకా ఈ విధంగా నేను చేస్తూ ఉన్నాను కదా మా పెద్దమ్మలతో, ఇంకా అందరితో గడిచిపోయింది. పాపం బావ అక్కడే ఇంకా పనికి వెళ్ళేసి ఇంక చాలా పోయి వచ్చి ఇంట్లో పడుకున్నాడు. ఇంకా అందుకని చెప్పేసి మళ్ళీ త్వర త్వరగా అయితే ముగ్గురు పిల్లల్ని తీసుకొని వెళ్ళి నీళ్ళు కాగబెట్టేసి ఇంకా అన్నం కూర వండేసుకొని ఇంక మళ్ళీ గోరింటాకు కోసుకొచ్చుకొని మిక్సీకి వేసుకొని చేసుకునే లేకే మొత్తం 10:30 అయింది. ఈ వీడియో ఎలాగుందని చెప్పేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే please like and subscribe. Bye bye. Next వీడియోలో మంచి వీడియోతో కలుద్దాం.